Hi friends, welcome to Atheist Center. ఎనభై ఏళ్ళ క్రితం పంతొమ్మిది వందల నలభైలో ఇక్కడ గోరా గారు, సరస్వతి గోరా గారు ఒక నాస్తిక కేంద్రాన్ని ప్రారంభించారు. స్వాతంత్ర్యానికి ముందు ఇరువురు స్వాతంత్ర్య సమరయోధులు, గాంధేయవాదులు. గోరా గారు ప్రత్యేకమైన ఫిలాసఫీని డెవలప్ చేశారు. నాస్తిక అంటే దేవుడు లేడు, దేవుళ్ళని విమర్శించేవారు అనే ఒక భ్రమలో నుంచి నాస్తిక జీవన విధానం మాధుర్యాన్ని తమ రచనల్లోనూ ఆచరణలోనూ చూపించారు. ఈరోజు ఆయన చెప్పిన ముఖ్యమైన విషయాలన్నీ ఈ పుస్తకాల్లో ఉన్నాయి. వీటన్నిటిని నేను గతంలోనూ తీసుకొని చదివాను. అంతేకాకుండా విజయం గారి రచనలు కూడా చదివాను. ఇప్పుడు మాత్రం గోరా గారి మాటల్లోని ముఖ్యమైన అర్థాన్ని ఇచ్చే అర్థవంతమైన పదాలతో ఒక మంచి బోర్డును పెట్టేశారు. ఎందుకంటే యాంత్రికంగా మారిన ఈ సమాజంలో, ఉరుకులు పరుగుల జీవితంలో నిదానంగా కూర్చుని అక్షరాలని నిమరవేస్తూ నమిలి హాయిగా తినేటువంటి స్వభావం కోల్పోయి జ్యూస్లో స్ట్రా వేసుకొని పీల్చి సగానికి వదిలేసే స్థాయిలోకి ప్రజలు వెళ్ళిపోయారు. కాబట్టి ఇలా ఒకసారి చూస్తేనైనా వాళ్ళకు ఆలోచన వస్తుందని పెట్టారు. ఇందులో ఏముందో మనం చూద్దాం. లెటర్స్. నాస్తికత్వం అంటే దేవుడు లేకపోవడమే కాదు, దైవ సిద్ధాంతంతో సంబంధం లేకుండా మానవ కేంద్రమైన నాస్తిక సిద్ధాంతం, జీవితానికి సంబంధించిన అన్ని రంగాలతో కూడిన ఉత్తమ జీవన విధానం నాస్తికత్వం. అన్ని రంగాలతో, ఒకదానికి ప్రత్యేకమైనది కాదు. చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు, నాస్తిక అనగానే దేవుని తిట్టేవాడు, దేవుడు లేడనేవాడు, దేవుని నమ్మని వాడు అనేది. అది సంపూర్ణమైన భావన కాదు. నాస్తిక జీవన విధానం ఆస్తిక జీవన విధానం కంటే ఎన్నో రేట్లు ఉత్తమమైనది, మానవీయమైనది, ఆచరణాత్మకమైనది, అందరూ ఆచరించదగ్గది. క్రైస్తవ జీవన విధానం ఇతర మతస్థులకి అది ఆమోదయోగ్యం కాదు. అలాగే హైందవము ఇతరులకి కాదు, క్రైస్త ఇస్లాము ఇతరులకు కాదు. కానీ నాస్తిక జీవన విధానం అందరికీ ఆచరణాత్మకమైనది. ఇది మానవీయమైనది, ఒక కైండ్నెస్ కలిగినది, ఈక్వాలిటీని ఆచరణలో చూపేది, విలువలతో కూడినది అని ఇది అర్థం. ఇది గోరా గారు చెప్పారు, ఎంతోమంది ఆచరణలో చూపించారు. దేవుడు అనే భావం ఆదిమ మానవుని భయం నుంచి, అంటే మొదట్లో ఈ ప్రకృతిలో మనిషి ఈ భాష, ఈ ఆలోచన, ఈ చైతన్యం, ఈ అభివృద్ధి రాకముందు పశువుల్లో పశువుగా జీవిస్తున్న కాలంలో అతనికి ఏర్పడిన భయము నుంచి అజ్ఞానము, జ్ఞానము అంటే నాలెడ్జ్, అజ్ఞానము అంటే ఆ జ్ఞానము లేకపోవడం, అందులో నుంచి వచ్చింది ఏది? దేవుడు అనే భావం. అంతేకాకుండా దేవుడే దేవుడిని, మానవుడే దేవుడిని సృష్టించాడు.
అందుకే మనుషులు ఉన్న చోటే దేవుడి విగ్రహాలు ఉంటాయి, మనుషుల ఉనికి ఉన్న చోటే ఆయా మతాల కేంద్రాలు ఉంటాయి. మనుషులు లేని చోట లేవు. కొన్ని వేల కిలోమీటర్లు దట్టమైన ఆ ఎడారి ఉన్న చోట లేవు. సముద్రం వేల లక్షల కిలోమీటర్ల వెడల్పు విస్తరించిన సముద్రంలో కూడా ఎక్కడ గుళ్ళు లేవు. చేపలు ఉన్నాయి కదా, జీవరాశులు ఉన్నాయి కదా, మనుషుల కంటే చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి కదా. ఆకాశంలో కూడా ఎక్కడ లేవు. స్పేస్ చాలా పెద్దది కదా. కేవలం మనిషే దేవుణ్ణి సృష్టించాడు. అందుకే మనిషి రకంగా పెట్టాడు. మనిషి మాటలు, మనిషి కళ్ళు, చెవులు, ముక్కు ఇలా ఉందన్నమాట. అందుకే మానవుడే దేవుణ్ణి సృష్టించాడు. దేవుడు మానవుడిని సృష్టించలేదు. అసలు దేవుడు ఉంటే కదా. దేవుడు అనేది ఊహే కాదు, అబద్ధం కూడా. దేవుడు ఊహ కాదు, ఊహ మాత్రమే కాదు, అబద్ధం. దేవుడు లేడు అనేది సత్యం. నాస్తికత్వం దైవ కేంద్ర సిద్ధాంతం. ఆ సారీ క్షమించండి, ఆస్తికత్వము దైవ కేంద్ర సిద్ధాంతం. అంటే దేవుడు కేంద్రంగా ఉండి ఆలోచించే సిద్ధాంతం అది. నాస్తికత్వం మానవ కేంద్ర సిద్ధాంతం. అందుకే జై ఇన్సాన్ అంటాం. ఇన్సాన్ అంటే మనిషి అని అర్థం. మనిషి వర్ధిల్లాలి అని అర్థం ఇక్కడ మిత్రులారా. కాబట్టి ఆస్తికత్వం వ్యక్తి బానిస ప్రవృత్తికి ప్రతీక, కానీ నాస్తికత్వం వ్యక్తి పరిపూర్ణ స్వేచ్ఛకి ప్రతీక. ఆస్తికత్వము ఎందుకు ఇక్కడ ఈ మాట వాడారు బానిస ప్రవృత్తి అంటే, అన్నిటికీ తలరాత, అన్ని నా చేతిలో ఏమీ లేదు, పైవాడి దయ, అది ఏసయ్య దయ, అంతా అల్లా చూసుకుంటాడు, లేకపోతే రకరకాల దేవుడు మనల్ని సృష్టించిన వాడే చూసుకుంటాడనే ఒక బానిస స్వభావం. లేదా నువ్వు ఆయనకి బానిసవి, నీకంటే ఒకరు సుపీరియర్ ఉన్నారు, నువ్వు ఎవరితో ఈక్వల్ కాదు. ఇంకా ఇక్కడ భారతదేశంలో అయితే కుల నిచ్చెన మెట్ల వ్యవస్థ, ఒకరు ఒకరికంటే ఎక్కువ అని, ఒకరు ఒకరికంటే తక్కువ అనేటువంటి ఒక చులకన భావం ఉంది. కాబట్టి నాస్తిక వ్యక్తికి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది, పరిపూర్ణమైనటువంటి స్వేచ్ఛకి ప్రతిరూపం. అంతేకాకుండా ఆస్తికత్వం బానిసల నాగరికత. ఆస్తికత్వము బానిసల నాగరికత, స్లేవరిజం, ఒకరికి సేవలు చేస్తూ ఒకరి కింద అణిగి మణిగి జీవిస్తూ ఉండేటువంటి వ్యక్తుల యొక్క నాగరికత అది. నాస్తికత్వం స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, మానవత్వంతో కూడిన నవ నాగరికత, కొత్త నాగరికత ఇది. అప్డేటెడ్ కల్చరల్ సివిలైజేషన్ అన్నమాట. దీంట్లో మనం మానవత్వానికి ఎక్కువ స్థానం ఉంటుంది. మతంలో వేరే మతం వాడికి ప్రేమించకూడదు, వేరే మతం వాడు పెట్టే ఈవెన్ ప్రసాదం కూడా తినకూడదు, ఈవెన్ వేరే మతం వాడిని విష్ కూడా చేయకూడదు, వేరే మతం వాడికి వస్తువులు కూడా అమ్మద్దని దౌర్భాగ్య స్థితిలోకి ఇప్పుడు సమాజం వెళ్ళిపోయింది. కానీ దీనికి అలా కాదు. ఇందులో సామాజిక న్యాయం, ఎస్, ఆడ మగ సమానం, చిన్న పెద్ద తారతమ్యం అక్కర్లేదు, అందరం మనుషులం అనే భావన, మానవ అనేదే ప్రధానం ఇక్కడ. కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ, ఫ్రీడమ్. అక్కడ మతాలలో స్వేచ్ఛకు స్థానమే లేదు. పెద్దలు చెప్పారు, మత పెద్దలు చెప్పారు, ఇది ఆచారం, ఇది తరతరాలుగా వచ్చింది, ముందు తరం నుంచి వచ్చింది, దీన్ని ఇలాగే నమ్మాలి, ఇలా మొక్కాలి, ఇలాగే పాటించాలి, ఇదే చెయ్యాలి, there is no question, there is no change అనే ఒక భావన అక్కడ ఉంటుంది. ఇక్కడ దానికి స్థానం లేదు. నాస్తికత్వం అంటే మానవత్వం నిండిన ఆచరణ, మానవత్వం నిండిన ఆచరణ. ఇది ఆచరణాత్మకమైంది, మిగతాది ఆచరణ కాదు. ఒక సాంప్రదాయం, ఒక ఆచారం, ఒక దైవం, ఒక పూజ, ఒక భక్తి, ఒక ఆరాధన ఒకరికి మాత్రమే పరిమితం, అది అందరూ ఆచరించరు. కానీ నాస్తికత్వం వేరెవర్ you go, వరల్డ్గా ఎక్కడికి వెళ్ళినా అది ఆచరణీయమైంది. అంతేకాకుండా నాస్తికత్వం అంటే ఆచరణ, జీవించటం, చెప్పడం కాదు, రాయటం కాదు, జీవించటం, చెప్పిందే చేయటం, చేసిందే చెప్పడం నాస్తికత్వం. ఇందులో ఊహలకి, కల్పితాలకి, భ్రమలకి, ఆ స్వర్గం ఉందట, ఆ నరకం ఉందట, పరలోకం ఉందట, ఇతను ఇలా చెప్పాడు, అతనికి కనిపించిందట, ఇలా జరిగిందట, అటలు గీటలు ఇక్కడ నడవవు. అప్లికేబుల్ అయి ఉండాలి, ఇంప్లిమెంట్ అయి ఉండాలి, ఎక్స్పీరియన్స్ చేయగలగాలి. కాబట్టి చూసింది, విన్నది, అనుభవించింది, ఆస్వాదించింది లేదా అవసరమైంది, ఆచరణ సాధ్యమైంది మాత్రమే చెప్పేది నాస్తికత్వం మిత్రులారా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఒక సెవెన్ కొటేషన్స్ చెబితే మీకు నాస్తికత్వం అంటే ఏంటో అర్థమైందని అనుకుంటున్నాను. మరికొన్ని కొటేషన్స్ గోరా గారు ఏమిచ్చారో మనం ఇక్కడ చూద్దాం. నాస్తికత్వం స్వేచ్ఛ, సమానతలతో కూడిన అభివృద్ధికి నిర్వచనం. అర్థమైందా? స్వేచ్ఛ, సమానత్వంతో సమానతలతో కూడిన అభివృద్ధి. డెవలప్మెంట్ అంటే ర్యాపిడ్గా ఒక అంశంలో డెవలప్ అయి ఉండొచ్చు, డబ్బు పెరిగి ఉండొచ్చు, లేదా పెద్ద ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేదా సంపద పోగై ఉండొచ్చు. కానీ అది స్వేచ్ఛ, సమానతలతో కూడినది అయి ఉండాలి. దోపిడీతో కూడినది కాదు, వివక్షతో కూడినది కాదు అని ఇక్కడ అర్థం. అలాగే సత్యము, త్యాగము నైతికతకు మూలం. ఇది సత్యం, ఓన్లీ ట్రూత్, మిత్కి సంబంధం లేదు ఇక్కడ. త్యాగం, సాక్రిఫై, ఎస్ ఎస్ ఒకరు ఒకరు కింద ఉన్నారు, వాళ్ళు పైకి రావాలంటే ఒకరు త్యాగం చేయాల్సిందే. పైన ఉన్న వాళ్ళు ఇంకా పైకి వెళ్ళిపోతారంటే ఎలా? కుర్చీలో కూర్చున్న వారు నేను అలాగే కూర్చుంటానంటే ఎలా? ఎవరో త్యాగం చేయాల్సిందే. కొంతమంది, అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, pay back to the society. నువ్వు డబ్బు, జ్ఞానం, నీ సమయాన్ని మూడింటిని త్యాగం చేయాలంటాడు. అదే ఇక్కడ గోరా గారు కూడా చెప్పింది. వీరు కూడా సమకాలీకులే. అయితే నైతిక విలువలు నాస్తికత్వం ద్వారానే నిలబడతాయి. ఇది కాస్త మీకు బాగా దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం. నైతికత అనేది నాస్తికత్వం ద్వారానే. నాస్తికుడికి ఏ మతం వారిని చూసినా వాళ్ళు అసత్యంతో ఉన్నారు అనే భావనతో ఉంటుంది. సహాయపడాల్సి వచ్చినప్పుడు మానవత్వం పరిమళించి మనిషిగా ప్రవర్తించాల్సి వచ్చినప్పుడు మనిషిగానే ప్రవర్తిస్తాడు. కానీ మతం అనే మత్తు మైండ్లో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఇతను నా మతస్థుడా, ఇతను నా కులస్తుడా అనే ఒక వివక్ష లేదా ఆ మానవత్వం లేని బిహేవియరే ఉంటుంది. ఎక్కడో కొద్ది మంది మాత్రమే మతాలకు అతీతంగా మానవత్వాన్ని ప్రదర్శించే మతవాదులు ఉంటారు, కొద్ది మంది మాత్రమే ఉంటారు. కానీ మీరు చూస్తూ ఉంటారు, ఒక మతం పేరు చెప్పి నిండు చూలాలని కత్తితో పొడిచిన వాళ్ళు, తలలు నరికిన వాళ్ళు, ఆ పొట్టలో నుంచి పేగులను పీకివేసిన వాళ్ళు, ఆయా మత ఘర్షణల్లో జరిగిన ఉన్మాదం, మారణ హోమాలే మనం దీనికి ఆపోజిట్గా జరిగిన వాటిని గమనించవచ్చు. అలాగే వాస్తవికత, సంఘ దృష్టి, నేను నా అవసరం తీరింది లేదా నా కోసం అని కాదు, ఈ ఈ ప్రకృతిలో మనుషులంతా కలిసి జీవించాల్సిందే. నేను జీవించను, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టుగా చెడు చేస్తాను, ఈ వాతావరణాన్ని కాలుష్యం చేస్తానంటే కుదరదు. ఇక్కడ ఏది చేసినా సంఘ దృష్టి కూడా ఉండాలి. అలాగే వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అంటే ఏమిటి? పరిపూర్ణ వ్యక్తి స్వేచ్ఛ, వ్యక్తి గౌరవం, దేనికి దాసోహం కాకపోవడమే వ్యక్తిత్వం. కానీ ఈరోజు చాలామంది దేనికో ఒకదానికి దాసోహం అయిపోయిన వాళ్ళే ఉంటారు. స్వేచ్ఛ సంకుచితమైన స్వేచ్ఛ ఉంటుంది, వ్యక్తి గౌరవం ఉండదు. తనకు తాను అహంకారంతోనో, చులకన భావంతోనో లేదా న్యూనత భావంతోనే ఉంటాడు. అందుకే మనం వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ హాస్పిటల్ పేరు వాసవ్య అన్నారు కదా, వాస్తవికత, సంఘదృష్టి, వ్యక్తిత్వం, వాసవ్య ఇదే ఈ పేరుతో హాస్పిటల్స్, స్కూల్స్ కూడా స్థాపించారు, నడిపించారు. మరి మానవుడు దేవునికి, ప్రభుత్వానికి బానిస అనుకుంటున్నాడు. అయితేనేమో లేని దేవుడికి, లేదా దే దైవాంశ సంభూతులుగా దేవుడి ప్రతినిధులుగా ఉన్నటువంటి పాల ప్రభుత్వానికి, అంటే ఒకప్పుడు రాజులు రాజులు దేవుడి ప్రతిరూపాలు అన్నట్టుగా, ఇప్పుడు పాలకులు అంటే ఒక అధికారంలో ఉండేవారు అనుకుంటున్నాడు ఏది మనిషి. దేవుణ్ణి మానవుడు ఊహించాడు, అది కేవలం ఊహ మాత్రమే, నిజం కాదు. ప్రభుత్వాన్ని మానవుడు నిర్మించాడు, మన ద్వారానే మనలో నుంచి ప్రతినిధులు వచ్చారు కాబట్టి మనం నిర్మించుకున్నది ఇది. ఇక్కడ మంత్రులు నౌకర్లు, ప్రజలు యజమానులు. చాలా చిన్న పదం. మంత్రి గారు కనిపించగానే అయ్యా దండము నమస్కారం అయ్యా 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 అని ఇలా జారిపోయి కొంతమంది ముఖ్యమంత్రులని ప్రధానమంత్రులని గమనిస్తే వాళ్ళ కింద టికెట్ల కోసం ఆశించేవారు లేదా పదవుల కోసం ఆశించేవారు కాళ్ళ మీద పడి సాగిలాలు పడేటువంటి బానిసత్వం చూస్తుంటాం. ఈ మధ్య ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ముఖ్యమంత్రులకి మంత్రులకి కాళ్ళు మొక్కుతున్నవి మనం చూస్తూనే ఉన్నాం. నిజానికి వాళ్ళు నౌకర్లు, వాళ్ళు సేవకులు, వాళ్ళు ఉద్యోగస్తులు.
ప్రజలు యజమానులు. ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలకు పనులు చేసి పెట్టడానికి, ప్రజల తరపున మాట్లాడడానికి, ప్రజల తరపున కొట్లాడడానికి వాళ్ళు వీళ్ళ సేవకులే వీళ్ళు. ప్రభుత్వ చట్టానికి నైతిక విలువలకు మధ్య ఘర్షణ వచ్చినప్పుడు ప్రభుత్వ చట్టాన్ని కాదని నైతిక విలువలను నిలుపుటనే సత్యాగ్రహం. ఈరోజు రోడ్ల మీదకి వచ్చి సత్యాగ్రహం చేసేవాళ్ళు, పోరాటం చేసేవాళ్ళు సంఘ ద్రోహులో విద్రోహులో కాదు, సమాజ తిరోగమన వ్యక్తులేం కాదు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య జరిగినటువంటి ఆ లోపాన్ని గుర్తించి సవరించడం కోసం చేసే పోరాటం అది. దాన్నే సత్యాగ్రహం అన్నారు. కాబట్టి ప్రభుత్వ చట్టం చేసేయొచ్చు. రైతులకు నల్ల చట్టాలు చేశారు, దానికి వ్యతిరేకంగా రైతులంతా పోరాడితే ఆ తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నారు. అలాగే ఎన్ఆర్సీ, సిఏఏ లాంటివి ఇంకా ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. వాటిని వ్యతిరేకంగా కౌంటర్ రాగానే అవి ఆగిపోతున్న సందర్భం. కాబట్టి నైతిక విలువల నిలుపుట కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పని మనకు తెలిసి మనం మళ్ళీ ప్రశ్నించకుండా ఉండడమే నిజంగా చావుతో సమానం. కాబట్టి ప్రశ్నించాలి, సమీకరించాలి, దా ఆ నైతిక విలువల కోసం నిలబడాలి. అది సత్యాగ్రహమా లేదా ఇంకే పోరాటమైనా ఆ పోరాటంలో భాగస్వాములం కావాలి. అది సంఘ దృష్టి కూడా. పార్టీ దృష్టి, ప్రజాప్రతినిధుల అండ ఆడంబరమయ ప్రవర్తన మన ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు దూరం చేశాయి, అవినీతికి దగ్గర తీసి దారితీశాయి. ఆడంబరాలు, హంగులు, ఆర్భాటాలు. ఈవెన్ గోరా గారు అంటారు, ఒకవైపు ఆకలితో కొంతమంది బాధపడుతున్నప్పుడు ఇంకోవైపు ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఒక పూలమాల వేయడం కూడా నేరమే అంటాడు. అలాగే ఇక్కడ చూడండి, పార్టీ దృష్టి, ప్రజాప్రతినిధుల ఆడంబరమయ ప్రవర్తన. నేను వస్తున్నానంటే కొన్ని కార్లు కావాలి, ఫ్లెక్సీలు పెట్టాలి, దండలు పెట్టాలి, బాజా భజంత్రీలు ఉండాలి, హంగులు ఆర్భాటాలు ఉండాలి, ఒక షోప్టాప్. ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. పని, నీ సమయం చాలా విలువైంది, ఆడ ఉపయోగించే డబ్బు చాలా విలువైంది. ఆ డబ్బుని అర్థవంతంగా ఉపయోగించాలి. నీ సమయాన్ని మరింత అర్థవంతంగా, సమర్థవంతంగా సేవ రూపంలో, సహాయం రూపంలో, మార్పు రూపంలో, అభివృద్ధి చెందడం రూపంలో ఉండాలి. తర్వాత మనిషిని మనిషిని వేరు చేసే ప్రతి అడ్డుగోడని కూలగొట్టాలి. అది కులము, మతము, ఆచారము, వ్యవహారము, మూఢత్వము, ఎన్నో అంతరాలు. కులం, మతం, దేవుడు, కర్మ, ఆర్థిక అసమానతలు, రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధుల ఆడంబరాలు, ఇవన్నీ అడ్డుగోడలే. వీటన్నింటినీ ఎదిరించగలిగినప్పుడే మనం మనిషి అని చెప్పుకోవాలి. లేకపోతే ఆ ఆ భావాజాలం కలిగిన ఫాసిస్టు భావాజాలం కలిగిన వాళ్ళమని అర్థం. కాబట్టి ఒక్కడు వంద అడుగులు ముందుకు వేయడం కంటే అందరూ ఒక్కడుగు ముందుకు వేయడమే స్థిరమైన నాగరికత. ఈరోజు ఈ దేశంలో ఒక పెద్ద విగ్రహం పెట్టాం, ప్రపంచంలో పెద్ద విగ్రహం. లేకపోతే ఒకరు బాగా ధనవంతుడు అయిపోయాడు, ఆ ఒక్కడిని చూపించి ప్రపంచ మా దేశమంతా ధనవంతులు అనుకోగలమా? కాబట్టి ఒక్కడు వంద అడుగులు ఫార్వర్డ్ అవ్వడం కంటే వేలాది మంది ఒక్కడుగు ముందుకేయడమే నిజమైన నాగరికత. ఇవన్నీ కూడా గోరా నాస్తిక కేంద్రం ద్వారా పంతొమ్మిది వందల నలభైలో స్థాపించి ఎనభై నాలుగేళ్ల క్రితం నుంచి ఆయన చెప్పినటువంటి విషయాలు. మరి మన తెలుగు నాట గోరా గారు, త్రిపురనేని రామస్వామి చౌదరి, గురజాడ, టంగుటూరి సారీ కందుకూరి వీరేశలింగం పంతులు, రాజా రామ్మోహన్ రాయ్, ఇలా ఎంతరో మహానుభావులు పనిచేశారు. మరి దగ్గరలో ఉన్న చార్వాక ఆశ్రమంలో బి రామకృష్ణ గారు కూడా అనేక విషయాల్ని తన భావాల్ని బోధించారు. రావుపూడి వెంకటాద్రి గారు, కత్తి పద్మారావు సార్ లాంటి వారు ఎంతో మంది ఉన్నారు. అవన్నీ మనం తెలుసుకుందాం, తెలియజెప్దాం. నేను మీ డాక్టర్ Bairi Naresh. నచ్చితే లైక్ చేయండి, ఇది విన్నాక ఏమనిపించిందో కామెంట్ చేయండి, మన వాళ్ళకి ఈ విషయం తెలియడం కోసం షేర్ చేయండి. మర్చిపోకండి, మన భావాల్ని మనమే ప్రచారం చేసుకోవాలి. శత్రువులు లేదా తిరోగమన శక్తులు, అజ్ఞానాన్ని బోధించేవారు నిరంతరం వాళ్ళు చెవులు మారుమోగేలాగా మైకులు పెట్టి మరి సమయానికి లేపి మరి వాళ్ళ వాళ్ళ మత ప్రచారాల్ని, అగ్ని అసత్య ప్రచారాల్ని చేస్తున్నారు. మనం సత్యాన్ని ప్రచారం చేద్దాం. ఇట్లు మీ డాక్టర్ Bairi Naresh, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్ అండ్ నేషనల్ ప్రెసిడెంట్.